హాయ్, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారండి? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టంటడై చించడై. ఈ మాస్క్ ఎందుకు పెట్టుకోవాలి అనుకుంటున్నారా? క్లినిక్ డిష్. ఇల్లంతా బూజులు, సంక్రాంతి బూజులు దులుపుతున్నాను. అంకుల్ వాళ్ళ ఇంట్లో బూజులు, డస్ట్ ఎలర్జీ ఉంది, తుమ్ములు రాకుండా ఇది వేసేసుకుంటాను. చాలా పని ఉంది, షోకేసులు తోడ్చాలి. షోకేసులు తూడ్చి, ఇల్లంతా తూడ్చి, గిన్నెలు తోమి కడిగి ఆరపెట్టి, షెల్ఫుల్లో సదిరి, నేనేం పని చేస్తానో అదంతా మీకు చూపిస్తా, సరేనా? భయంకరంగా ఉంది బూజు ఇంట్లో. సంక్రాంతి వస్తేనే ఈ బూజులు సామాను దులుపుకోవటం అన్నీ అండి. మేమైతే ఎలా క్రిస్మస్ చేసుకుంటామో ఇక్కడ క్రిస్మస్ ఒక్కరోజేను, సంక్రాంతి 3 రోజులు.
వంటగది అంతా అయితే సదిరేసేసానండి. అదిగో చూడండి, నీట్గా సదిరేసేసాను. కొత్తగా పేపర్లు వేసేసాను. అంత అయిపోయింది. కింద కూడా నీట్గా పేపర్లు సదిరేసేసి వేసేసేసాను. ఇక్కడ కూడా అంత అయిపోయింది. పైన సరుకులు సామానం కూడా డబ్బాలు కూడా కడిగేసేసి ఆరబెట్టేసేసాను. క్లీనింగ్ అయిపోయింది మొత్తం. వంటగది వరకు అయిపోయిందండి. చూడండి కొత్తగా ఉండలా వంటగది వరకు అయిపోయింది. ఇంకా దేవుడి గది, ఆ మేనగాళ్ళు ఏం చేస్తుందో చూద్దాం. మంచి పాటల వ్యవహారంలో ఉంది. మా మేనగోళ్ళు చేసే అది మాట నాకు చేత కదా అవి చేయటం.
కొలది సయ్యకే నీ సీర కొంగుకే ముడివయ్యవే. సాయంకాలం వేళ సందె పొద్దులాగా సెంతలోనే ఉండవే, చీకటెల మెరిసే సుక్కలాగా గుండెల దాగవే. నీటిలో నా నీడ చూస్తుంటే ఈ వేళ నీ బొమ్మలా ఉన్నవే. నీ చేతి నంతేసి కాలాన్ని చెరిపేసి కాలాన్ని మార్చకే, ఎక్కడున్నా ఎదురయ్యే నీ సన్నజాతి నవ్వులే, సక్కనైన సొగసులే నాకిచ్చి స్వర్గంలో బంధించవే. ఏటి గట్టు మీద ఎదురు చూపుల్లో నా కళ్ళలో నిండినవే, గాలి వానల్లో నా గొడుగల్లే రమ్మన్న కౌగిలికే. నీ ఊహలే కన్నా నీ ధ్యాసలో ఉన్న నా దరికి రమ్మంటేనే, నేను వెతికే దారుల్లో.
ఆ షోకేస్ అంతా తనే చేస్తుందండి. ఎందుకంటే నాకు ఎక్కడ ఏ బొమ్మ పెట్టాలో తెలియదు కాబట్టి, తనకే తెలుసు కాబట్టి చక్కగా తన చేతే చేయించుకుంటున్నాను. నీట్గా చదిరింది. ఇంటి పని సంక్రాంతి ఇంటి పని మొత్తం నేను మా మేనగోళ్ళకి శుభ్రం చేసామండి. ఈ వీడియోలో మా మేనగోళ్ళు కూడా కనిపిస్తుంది అన్నమాట. తన షోకేసులు, ఇల్లంతా కిటికీలు అవి మొత్తం తులుపు వచ్చింది. నేనేం వంటగది వరకు చేశాను.
సంక్రాంతి పండుగ పని అంతా అయిపోయిందండి మా అంకుల్ వాళ్ళ ఇంట్లో. రేపు భోగి మాట, రేపు భోగి మంటలు వేస్తారు. ఆ భోగి మంటల వీడియో కూడా మీకు తీసి చూపిస్తాను, వాళ్ళు ఎలా వేస్తారు ఏమన్నది. అవకాశాన్ని బట్టి తీస్తానండి. ఎందుకంటే కొంతమంది కెమెరా ముందుకు రావడం ఇష్టపడతారు, కొంతమంది కెమెరా ముందుకి వస్తారు. కాబట్టి ఆ భోగి మంటప్పుడు నాకు అవకాశం ఉంటే తీస్తాను, లేకుంటే మామూలుగా నార్మల్గా నేనే నిలబడి తీస్తానండి. సరేనా? అయితే ఆకలి అయితే దంచి కొడుతుందన్నమాట. టైము 2 అయింది, ఇంకా భోజనం చేస్తున్నాము. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాము. తింటున్నామా లేదనుకుంటున్నారా? ఇదిగోండి భోజనం చేస్తున్నాను. ఒకటేం బంగాళదుంప ఫ్రై, పప్పు, తోటకూర. ఈ వీడియో ఇంకింతటితో ముగిస్తున్నానండి. మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.